Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నా స్టైల్లో బంగాళాదుంప వేపుడండి. బంగాళాదుంప పచ్చి కారం మనం ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, అలాగే ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఫ్రై కోసం ముందుగా నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక చిన్న అల్లము, అలాగే ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి రెమ్మలను వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. మనకి కర్రీకి ఎంత కారం అయితే తినగలుగుతామో అంత కారం అనేది ఇక్కడ పచ్చిమిర్చిలోనే వేసుకోవాలండి. మనం కూరలో కారం అనేది వేసుకోం కాబట్టి. ఇప్పుడు ఈ ఫ్రై కోసం ఒక చిన్న కళాయి తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం వేగుతున్నప్పుడు ఒక రెండు ఎండుమిర్చి, అలాగే కచ్చా పచ్చగా దంచుకున్న ఎనిమిది వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపును మొత్తం దోరగా వేయించుకోవాలి. ఈ పోపు మొత్తం ఇలా దోరగా వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం తొందరగా మగ్గడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపును కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెమ్మలను వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని అవన్నీ పచ్చిగా వేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఆ పచ్చి వాసన పోయే వరకు మనం ఆయిల్లో ఈ పచ్చిమిర్చి పేస్ట్ని బాగా వేయించుకోవాలండి దోరగా. పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఇలా వేగిపోయి ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనం ఉడికించి ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఫ్రైలో మనం కారం అనేది వాడమండి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్తోని ఫ్రై చేసుకుంటాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం బంగాళదుంపని ముందే ఉడికించి పెట్టుకుంటే ఫ్రై కూడా చాలా ఈజీగా సింపుల్గా రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బంగాళదుంప ముక్కలను వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బంగాళదుంపలను బాగా మగ్గించుకోవాలి. తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్, అలాగే సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక్కసారి ఇలా బంగాళదుంప పచ్చికారం ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మన బంగాళాదుంప పచ్చికారం వేపుడు అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ బంగాళాదుంప వేపుడు అనేది. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.